హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను కొన్ని రోజుల క్రితం మా సైడు ఒక చెట్టు అనేసి మంచిగా ఉంటుంది, దాని కాయలు చిన్న చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. దాన్ని తింటే మన బండి అనేది ఆగదు. మనం ఎంత సంతోషంలో ఉండాలంటే అంత సంతోషంలో ఉండొచ్చు. మన తమ్ముడైతే మన మాట వినడు. నేను మొన్న చెప్పాను కదా, ఏంటనే వేద్దామా వద్దా అనేసి అంతకుముందు అనిపించవచ్చు మీకు. కానీ ఇప్పుడు చూపించబోయే కాయలు చూ మీరు తిన్న తర్వాత అనయ్య ఎప్పుడొచ్చినా కాదనయ్య అనే విధంగా ఉంటుంది. వేద్దాం, రోజు మొత్తం వేద్దాం అనే విధంగా ఉంటుందండి. సో నేను చాలా రోజుల సంది వెతుకుతున్నాను ఈ అడవిలో. అంతకుముందు కూడా నేను వీడియో చేశాను, కానీ మనకు ఇక్కడ ఈ చెట్టు ఉంటుందని నేనైతే అనుకోలేదు. జస్ట్ ఇప్పుడే చూడండి, నేను కిరాయికి వచ్చాను అనమాట ఇక్కడ మనం. సో ఎందుకనో ఒకసారి చూద్దామనేసి ఇక్కడ మంచి చెట్లు ఏమైనా కనిపిస్తాయని వెనకసార్లు చూడండి మీరు, ఒకసారి కనిపిస్తుంది మీకు. చాలా అయితే ఉన్నాయి, ఒకసారి చూద్దామనేసి ఆగాను అనమాట. సో అందుకనే ఇక్కడైతే ఈ చెట్టు కనబడ్డది. అంటే ఇది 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 వెరైటీ అండి. సో మీ సైడ్ ఉంటుందో లేదో ఒకసారి చూసుకోండి ఇది. సో నాకు రమ్మని ఫోన్ చేస్తున్నారండి. మన తొందర మన టైం అయితే లేదు, జస్ట్ మీకు చూపిస్తానన్నమాట. చూడండి, అక్కడ కూడా అదే, ఆ చెట్టు కూడా అదే అనుకుంటాను. వెనక సైడ్ కనిపిస్తుందా మీకు? అది కూడా అదే అనుకుంటాను. సో ఇక్కడ మొత్తం అయ్యేనట్టుంది, మనకు మనకు కనపడ్డది మాత్రం ఇక్కడే. దాని కాయలు అయితే లేవు, నేను చూపిస్తాను మీకు. చెట్టు సీజన్ అయిపోయిందన్నమాట. ఒకసారి మీకు వైట్ ఇంకో చూడండి, ఈ చెట్టు కాదు, ఇగో ఇది, ఇగో ఇదన్నమాట. ఇది అడవి రేగు చెట్టు. దీని కాయలు ఎలా ఉంటాయో తెలుసానండి? చిన్న చిన్న చిన్నగా నల్లగా ఉంటాయండి. దాన్ని తింటే నేను చెప్తున్నానండి నిజంగా. ఇగో చెట్టు చూడు ఎంత పెద్దగా ఉందో. ఇది ఇది అడవి రేగు చెట్టు అన్నమాట. సో రేగు చెట్లు మనం చూసుకుంటేనండి, ఇగో ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం, ఇది కాదు, ఈ పండ్లు అనేసి అనుకున్నాను, కానీ చూడండి ఇది ఇది ఈ చెట్టు మామూలుగా మన మన మనం తినే రేగు చెట్టు కూడా అడవేనండి. కానీ ఈ రేగు చెట్టుకు ఆ రేగు చెట్టుకు తేడా ఏంటంటే ఇవి తీగలు లెక్క పారిపో తీగలు లెక్క చెట్టు పైకి వెళ్ళిపోతాయి అన్నమాట. దాదాపు చూడండి ఒక్కడ దాకా ఉన్నాయి, దాదాపు ఇంకా పైకి వెళ్తాయి అన్నమాట. ఇది మనం ఒక తీగ లెక్క అల్లికిపోద్ది అన్నమాట. చూడండి, దీనికి ఒక తీగ లెక్క ఉంటుంది, దీని ముళ్ళు కూడా వేరే రకంగా ఉంటాయి. చూడండి ఇక్కడ నల్ల నల్లగా చూడండి, ఇది ఇది అన్నమాట. ఇగో చూడండి, మన రేగు చెట్టు అయితే మామూలుగా ఇలా ఉండదు అన్నమాట. ఓకే, కాకపోతే ఒక దగ్గర గుంపు గుంపుగానో లేదా ఇలాగనే ఉంటుంది, కానీ ఈ రకంగా అయితే ఉండదు. మీకు తేడానే చూపిస్తాను చూడండి. అంతా చూడండి, అది అది మొత్తం అదే. ఓ ఎంత పైకి ఉందో చూడండి, అగో చూడండి, మీకు కనిపిస్తుందా? ఓ అక్కడ దాకా ఉందన్నమాట. సో దీన్ని మనం గనక దీన్ని కాయలు అయితే ఉంటాయి, దీని మీద అయితే లేవండి. సో మరి సీజన్ అయిపోయిందో మరి ఇంకా స్టార్ట్ కాదో తెలియదు, కానీ మనకి దీన్ని కాయలు కనుక తిన్నామంటే శాంపుల్గా చూపిద్దామన్నా లేదండి. దీన్ని కాయలు కనుక తిన్నారనుకుంటే ఇది మామూలుగా ఎక్కడ పడితే అక్కడ దొరకవండి, వేరుగా దొరుకుద్ది. నేను దాదాపు చాలా రోజుల సంది మా సైడ్ మాత్రమే ఉండేది. అప్పుడు నేను వేరే చోట ఉన్నప్పుడు అక్కడ మాత్రమే బీభత్సంగా ఉండేది. ఇక్కడ ఎక్కడ కనిపించలేదు. ఇన్ని రోజులు నేను దాదాపు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుందండి నేను వీడియోలు చేసి, ఎక్కడ నా జీవితంలో ఇలాంటి చెట్టు అయితే కనపడలేదు. ఆ చెట్టు బాగుంటుంది, చెట్టు బాగుంటుంది. నేను ఎన్నో మన ఛానల్లో చెప్పాను చూడండి. ఈ రేగు చెట్టు గురించి ఎప్పుడైతే చెప్పానో అప్పుడు మీరు ఒకసారి తెలుసుకోండి, నేను ఇలాంటి చెట్టు ఒకటి ఉంటుంది, అది కనపడతలేదని చెప్పాను. ఈరోజు ఇప్పుడు జస్ట్ ఒక్క ఐదు నిమిషాల ముందే కనపడ్డది, వెంటనే వీడియో అనేది స్టార్ట్ చేశానండి. మామూలుగా ఉండదండి, బ్రహ్మాండంగా ఉంటుంది. దీని కాయలు మీరు చూస్తే మళ్ళా దీన్ని మన రేగు చెట్టు ఎలా రేగుకాయలు ఎలా ఉంటాయంటే పెద్ద పెద్ద గంగరేగు పళ్ళు ఇలా ఉంటాయి. దీనికి అసలు ఎంత వచ్చినా సరే ఇగో కిన్నే మనకు ఏదో కాయలు లెక్క ఉంటాయి చూసారు, గిత్తే గిత్తే మన పుట్టు మచ్చలు లెక్కనే ఉంటాయండి. కానీ నల్లగా ఉంటాయి, రుచి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. దాన్ని తింటే ఇక మనకు తిరిగిలేదండి. ఇది మీకు ఎలా ఎక్కడైనా మీకు కనిపిస్తే ఇలాంటి నల్ల నల్లగా ఇగో ఆ ముళ్ళులు ఉన్న చెట్టు ఇంత పెద్దగా ఎక్కడైనా కనిపిస్తే మాత్రం మీరు వదలకండి. ఓకే, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది అడవి రేగి చెట్టు. ఈ రేగి చెట్టులో రెండు రకాలు ఉంటాయి. ఇది పెద్దగా ఉంటుందండి రేగి చెట్టు. ఒకటేమో మన మామూలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయండి మనకు రేగి చెట్లు అన్నమాట. అవి అవి కావు. ఒకనా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే తెలుస్తుంది అనమాట. నాకు టైం లేదు మంచిగా వివరించడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఏదన్నా సందేహాలు ఉంటే మీరు కామెంట్ చేయండి. నాకు టైం లేదన్నమాట, అందుకనే నేను వెళ్ళిపోతున్నాను. నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, అందుకని ఈ మధ్య వీడియోలు కూడా రావట్లేదు. ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత డైలీ అనే వీడియో చేస్తాను అన్నమాట. మంచి మంచి వీడియోలు అనేవి చేస్తాను. సపోర్ట్ చేయండి. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.